గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం గణాధిపతి నమ ఈరోజు మనము శుక్రగ్రహము జన్మజాతకంలో ఏ రాసులలో ఉంటే ఏ భావాలలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనే ఒక విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము జనరల్గా మనకి శుక్రగ్రహము చాలా ఇంపార్టెంట్ గ్రహంగా మనము కన్సిడ్రేషన్లోకి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట ఎందువల్ల అంటే శుక్రుడి యొక్క కారకత్వస్ మనకి లైఫ్ లీడ్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అంటే మనకి లైఫ్లో ఏదైనా బ్యూటిఫుల్ అంటే అందంగా కనిపించేవి సౌందర్యంగా కనిపించేవి మనకి సింగింగ్ అవ్వచ్చు పాటలు పాడేవాళ్ళు ఆర్ట్స్కి సంబంధించి మ్యూజిక్కి సంబంధించి లేకపోతే మనము ఇంటి పరిసరాలలో కొంతమంది హౌసెస్ చూస్తే ఇళ్ళు చూస్తే వాళ్ళ యొక్క ఇంటీరియర్ డిజైనింగ్ వాళ్ళ టేస్ట్ ఎట్లా ఉంది వాళ్ళు ఏ విషయాలపైన ఎక్కువ ఆసక్తిగా ఉంటారు అనే ఒక క్వాలిటీస్ మనకి తెలుస్తుంటాయి అనమాట ఇప్పుడు ఒక వ్యక్తిని చూసిన వెంటనే వాళ్ళు మనకి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు కదా ఆ అట్రాక్షన్కి కారకుడు శుక్రుడు అనమాట అంటే మనకి ఇక్కడ సౌందర్యంగా అలంకరించుకోవడము లేడీస్ స్పెసిఫిక్గా మనకి చెప్పుకున్నట్లయితే పువ్వులు మనకి ఫ్రూట్స్ ఫ్రూట్స్లో కూడా మనకి ఏంటంటే పులుపుతనం ఉండే ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి శుక్రుడి కేటగిరీ కిందకే వస్తాయి అనమాట అండ్ అలా కాకుండా మనము రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే పాలు పెరుగు ఇవన్నీ కూడా శుక్రుడి క్వాలిటీస్ కిందకే వస్తాయి తెలుపు రంగు శుక్రుడికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అన్నమాట ఎవరికైతే జాతకంలో వెల్ ప్లేస్డ్ శుక్రుడు అంటే శుక్రుడు ఉచ్చలో ఉన్న మూల త్రికోణ రాశిలో ఉన్న స్వక్షేత్రంలో ఉన్న ఇలాంటి వ్యక్తుల యొక్క ముఖవర్చస్సు చాలా అందంగా ఉంటుంది అనమాట అంటే వాళ్ళు కొద్దిగా చామన ఛాయ రూపం ఉన్నా సరే వాళ్ళల్లో ఒక తెలియని ఒక కళ ఉంటుంది లక్ష్మి కళ ఉంటుంది అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాము వింటూ ఉంటాం కదా ఆ లక్ష్మి కళ వచ్చేది మొత్తం కూడా మనకి శుక్రుడి వల్ల వస్తుందనమాట అది మగవాళ్ళల్లో కూడా శుక్రుడు జన్మజాతకంలో బాగుంటే వాళ్ళకి కూడా శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ బాగున్నట్టు అర్థమవుతుంది అలా కాకుండా శుక్రుడు జన్మజాతకంలో మనకి మగవాళ్ళకైతే భార్యని సూచిస్తుంది ఆడవాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు ఎంత అలం అందంగా ఉంటారు ఎంత అలంకరించుకుంటారు వాళ్ళు ఎంత సౌమ్యంగా ఉంటారు ఎంత డిప్లొమసీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఎంత బ్యాలెన్స్డ్గా ఉంటారు అనేది మనకి శుక్రుడి యొక్క నేచర్ని బట్టి తెలుస్తుంది శుక్రుడు రజోగుణం ఉన్న ఒక గ్రహం అన్నమాట అంటే ఇక్కడ రజాసిక్ నేచర్ ఎక్కువ ఉంటుంది అంటే వీళ్ళకి ఎక్కువ మట్టుకు కొద్దిగా మెటీరియలిస్టిక్ అంటే బాహ్య ప్రపంచంలో ఉండే రెగ్యులర్గా మనం చూసే లగ్జరీ అవ్వచ్చు క్రియేటివిటీ అవ్వచ్చు లేకపోతే మనకి బ్యూటీకి కాస్మెటిక్స్కి సంబంధించి ఇవన్నీటికీ కూడా మనకి రజోగుణంతో మనం కనెక్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ శుక్రుడి యొక్క నేచర్ని బట్టి మనకి ఆ విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి అలా కాకుండా శుక్రుడు మనకి ఏ రాశులు రూల్ చేస్తారు అని అనుకుంటే కనుక వృషభ రాశి అండ్ తులారాశిని శుక్రుడు రూల్ అనమాట అంటే ఆధిపత్యం వహిస్తారు అలాగే శుక్రుడు వచ్చేసి మనకి మీనరాశిలో ఉచ్చ పొందుతారు అనమాట అంటే ఎగ్జాల్టేషన్ సైన్ అవుతుంది సో ఇక్కడ ఈ రాశులలో ఉన్న శుక్రుడు ఏంటంటే వీళ్ళకి క్షమించే గుణం ఎక్కువ ఉంటుంది తొందరగా కోప స్వభావం రాకుండా ఉంటారు ఏది మాట్లాడినా చాలా స్పష్టంగా క్లారిటీతో ఉంటుంది చాలా స్వీట్ స్పీచ్ ఉంటుంది వీళ్ళది శుక్రుడు ఒకవేళ వృషభ రాశి తులారాశి మీనరాశిలో ఉంటే అధికంగా ప్రేమించే గుణం ఉంటుంది అనమాట ప్రేమను పంచే గుణం ఉంటుంది అండ్ అట్ ద సేమ్ టైం ప్రేమని ఆస్వాదించే గుణం కూడా ఉంటుంది లైఫ్లో ఫైన్ క్వాలిటీ లైఫ్ స్టైల్ లీడ్ చేసేది ఉంటుంది అనమాట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి రిచ్ క్లాస్ మిలియనేట్స్ ఉంటూ ఉంటారు అంటే మనం వాళ్ళకి చూసినప్పుడు ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి మనం చెప్పచ్చు ఏంటంటే వీళ్ళకి శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ చాలా అధికంగా ఉన్నాయి అని చెప్పడానికి మనకి వీలుంటుంది ఇప్పుడు కొంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో పుట్టిన వాళ్ళు ఉంటారు అలాంటి వాళ్ళకి శుక్రుడు ఒకవేళ బాగుంటే కనుక వాళ్ళు మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో పుట్టిన వాళ్ళు తెలియకుండానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అంచెలంచెలుగా ఎదగడానికి ఇక్కడ శుక్రుడు మెయిన్ రీజన్ అవుతారనమాట ఒక స్టేబుల్ ఏజ్ వచ్చేసరికి వాళ్ళకి లైఫ్ లీడ్ చేయడానికి స్థిరంగా ఉండడానికి వాళ్ళకి కావాల్సిన లగ్జరీ లైఫ్ స్టైల్స్ లీడ్ చేయడానికి ఇక్కడ శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ చాలా ఇంపార్టెంట్ అవుతాయి కొంతమంది బ్రాండెడ్ వస్తువులు వేస్తుంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనకి బ్రాండెడ్ వస్తువులు అంటే డైమండ్ జ్యువెలరీస్ వేసుకోవడము లేకపోతే ఏదైనా పెద్ద జ్యువెలరీ షాప్స్ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ లలిత జ్యువెలర్స్ అవ్వచ్చు తనేష్క్ జ్యువెలర్స్ అవ్వచ్చు ఇవన్నీ మనకి బ్రాండ్ అనమాట ఏదైనా ఒక కేటగిరీలో మనకి చాలా పేరు ప్రతిష్టలు ఉండి ఒక బ్రాండ్ని బట్టి మనము డెసిషన్స్ తీసుకుంటాం కదా ఆ స్థాయి మనకి శుక్రుడు ఏర్పరుస్తూ ఉంటారనమాట అంటే ఫర్ ఎగ్జాంపుల్ డైమండ్స్ అయితే జాయలు డైమండ్స్ తీసుకోవాలి ఇలా ఒక బ్రాండెడ్ ఉంటుంది బట్టలు వేసుకుంటే మనకి కాంచీవరం శారీస్ ఉన్నాయనుకోండి సిల్క్ ఫర్ ఎగ్జాంపుల్ సిల్క్ వచ్చేసి మనకి శుక్రుడు రిప్రజెంట్ చేస్తారు ఇప్పుడు శారీస్కి వచ్చేసరికి ఏంటంటే కాంచీవరం శారీస్ మనకి చాలా ఫేమస్ కాబట్టి శుక్రుడు బ్రాండెడ్ అనమాట అక్కడ ఆ రకంగా మనకి శుక్రుడి యొక్క నేచర్ ఉంటుంది అండ్ అలాగే కొంతమంది ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్కి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు హోటల్ బిజినెస్లో ఉంటారు లేకపోతే టూరిజం బిజినెస్లో ఉంటారు ఇక్కడ అన్నిటికీ కూడా మనకి మెయిన్గా శుక్రుడే కారణం అవుతూ ఉంటారు అనమాట కొంతమంది లక్షరీ కార్స్ ట్రై చేస్తూ ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనము సెలబ్రిటీస్ని చూసుకోవచ్చు ఫిల్మ్ స్టార్స్ని లేకపోతే పాలిటీషియన్స్ని చూసుకోవచ్చు రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా హైఫై లైఫ్ లై లీడ్ చేస్తూ మంచి మంచి పెద్ద ఖర్చుతో ఉన్న కార్స్ ట్రై ట్రై చేస్తూ ఉంటారు కదా అలాంటి కార్స్ అన్నిటికీ కూడా శుక్రుడికి మెయిన్ రీజన్ అవుతారన్నమాట అంటే వెల్ ఎస్టాబ్లిష్డ్ కార్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా శుక్రుడు చాలా బాగున్నట్టు మనం చెప్పుకోవచ్చు అనమాట అండ్ అలా కాకుండా శుక్రుడు మనకి ఇవి మెటీరియలిస్టిక్ లైఫ్కి కాకుండా మనకి ఆధ్యాత్మికతలో కూడా మనకి చాలా పై స్థాయికి తీసుకెళ్లే ఒక గ్రహంగా కూడా మనము చెప్పుకోవచ్చు చాలా మంది ఏంటంటే శుక్రుడు మనకి లగ్జరీ లైఫ్ ఇస్తారు ఒక ఫైన్ టేస్ట్ ఉన్న వ్యక్తులతో మనకి పరిచయాలు ఏర్పరుస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు కానీ శుక్రుడు ఆధ్యాత్మికతలో కూడా మనకి తెలియని ఒక వేరే ప్రపంచంలోకి తీసుకెళ్లే ఒక క్వాలిటీస్ కూడా మనకి శుక్రుడు వల్ల వస్తుంది స్పెసిఫిక్గా మనం చెప్పుకుంటే కనుక తంత్ర విద్యకి మెయిన్ శుక్రుడు కారణం అవుతారన్నమాట లెఫ్ట్ హ్యాండ్ తంత్ర అనేది మనం చెప్తూ ఉంటాము గుప్త విద్యలకు అన్నిటికీ కూడా శుక్రుడు కారణం అవుతారనమాట ఇక్కడ ఇంకొక రీజన్ ఎందువల్ల అంటే జనరల్ గా శుక్రుడిని మనము దైత్య గురువు అని కూడా అంటూ ఉంటాం అంటే దైత్య గురువు అంటే అసురులకి గురువు అనమాట ఈయన శుక్రుడు శుక్రాచార్యుడు అని చెప్పి మనము మన మన స్క్రిప్చర్స్ లో చదువుకుంటూ ఉంటాం కదా సో ఆ శుక్రుడు ఇక్కడ అసురులకి గురువుగా ఉన్నారు కాబట్టి ఆయనకి భేదం ఉండదు వీళ్ళు మంచివాళ్ళు చెడు వీళ్ళు చెడు చేస్తారు అనే ఒక భే భా భేదం లేకుండా చాలా బ్యాలెన్స్డ్గా డిప్లొమాటిక్గా ఉండి ఎలాంటి వ్యక్తులనైనా సరే ఒక మంచి స్థాయికి తీసుకురావాలనే ఒక గుణం కలిగి ఉంటుంది శుక్రాచార్యుడికి కాబట్టి శుక్రుడు చాలా ప్రామినెంట్గా జన్మజాతకంలో ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కూడా అంతే బ్యాలెన్స్డ్గా ఉండి వీళ్ళు నా స్థాయికి తగిన వాళ్ళు కాదు వీళ్ళతో నేను మాట్లాడకూడదు అనే ఒక వ్యత్యాసం చూపించాలన్నమాట సో ఎలాంటి లోవర్ స్టేటస్ ఉన్న వాళ్ళతో అయినా సరే శుక్రుడు బాగా ఉన్నవాళ్ళు వాళ్ళు చాలా అప్యాయంగా ఆదరిస్తూ ఉంటారనమాట సో ఇక్కడ ఒక శుక్రుడి యొక్క నేచర్ కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది క్షమాగుణం ఉంటుంది ఎంతటి పెద్ద తప్పులు చేసినా సరే శుక్రుడు బాగున్న జన్మజాతకంలో వాళ్ళకి క్షమాగుణం ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అండ్ వ్రజోగుణం ఉండడం వల్ల కొద్దిగా ఫిజికల్ ఎంటిమసీ ఎక్కువ కోరుకుంటూ ఉంటారు ఒక ఒక మ్యారీడ్ కపుల్ మధ్యలో ఉండేది సెక్షువల్ ఫ్యాంటసీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా శుక్రుడే కారణం అవుతారనమాట ఆ ఇద్దరి మధ్య భార్య భర్తల మధ్యగా ఏదైతే అట్రాక్షన్ ఉంటుందో ఏదైతే ప్రేమ అట్రాక్షన్ ఉంటుందో అదంతా కూడా మ్యూచువల్ అట్రాక్షన్ కి శుక్రుడు మెయిన్ కారణం అవుతారు మనకి కలత్ర కారకుడు కలత్ర సుఖం ఇచ్చే గ్రహం కూడా మనము శుక్రుడుగానే చెప్తూ ఉంటాము జన్మజాతకంలో మనం ఎప్పుడైనా వివాహ సంబంధాల కోసం మనం ప్రయత్నాలు చేసేటప్పుడు శుక్రుడి యొక్క యొక్క బలం ఫస్ట్ మనము నిర్ధారణ చేసుకుంటాము ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉండే ఈ జన్మజాతకాల క్లాసిఫికేషన్ మనం ఎప్పుడైతే చేస్తామో ఇద్దరు జన్మజాతకంలో శుక్రుడి పరిస్థితి ఏంటి లగ్నం చూసిన తర్వాత చంద్రరాశి చూసిన తర్వాత తారాబలం అవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ మనం చూసేది శుక్రుడు ఎందుకంటే ఆయన కలత్రకారుడు కలత్ర భావాధిపతి కూడా ఆయనే కాబట్టి శుక్రుడి యొక్క నేచర్ ఎట్లా ఉంది ఈ ఇద్దరు జన్మజాతకంలో శుక్రుడి యొక్క పరస్పర దృష్టి ఎలా ఉంది అనేది కూడా మనం చూసినట్టు అవుతే ఇక్కడ ఏమవుతుందంటే మ్యారేజ్ సస్టైనెన్స్ అవ్వడానికి లాంజ్బిలిటీ ఉండడానికి మనకి ఇక్కడ మెయిన్ కారకుడు శుక్రుడు అవుతారు అనమాట ఇది ఇది కాకుండా శుక్రుడు మీనరాశిలో ఉంటే గనక ఎలాంటి ఫలితాలు ఇస్తారు శుక్రుడు మీనరాశిలో అంటే తృతీయాధిపతి అష్టమాధిపతి మీనరాశిలో ఉన్నట్టు అనమాట లెక్కకి సో అలాంటి శుక్రుడు ఇక్కడ ఉచ్చ పొందుతారు మీనరాశిలో అంటే ఎగ్జాల్టేషన్ పైన అని చెప్పేసి అమ్మవచ్చు అనమాట లక్ష్మీ స్థానంగా కూడా మనం కన్సిడ్రేషన్ లోకి తీసుకోవచ్చు ఇక్కడ శుక్రుడు మీనరాశిలో ఉంటే వీళ్ళు చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది ప్యూర్ డివోషన్ ఉంటుంది అంటే వీళ్ళు ఎదుటి వాళ్ళని ప్రేమిస్తే కనుక దాంట్లో లోపాలు వెతకకుండా వీళ్ళనంత మట్టుకు చాలా సౌమ్యంగా ప్రేమించడానికి ఇష్టపడుతూ ఉంటారు అంటే ఒక భక్తి భావంతోటి వీళ్ళ ప్రేమ వ్యక్తపరుస్తూ ఉంటారన్నమాట అంటే మనము ఈశ్వరుడి పైన ఎలాంటి భక్తిభావం వ్యక్తపరుస్తామో వీళ్ళు ఎవరినైనా ఇష్టపడితే అలాంటి భక్తిభావంతోనే వీళ్ళు చూస్తూ ఉంటారు మీనరాశిలో శుక్రుడు ఉంటాయి వీళ్ళకి ఎలాంటి ఆధ్యాత్మికమైన విషయాల పట్లైనా సరే మెటాఫిజికల్ సబ్జెక్ట్స్ పైన సరే లేకపోతే ధార్మికమైన సబ్జెక్ట్స్ పైన సరే వీళ్ళకి చాలా మటుకు ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటూ ఉంటుంది అష్టమాధిపతి కూడా అవుతారు కాబట్టి ఇక్కడ కొద్దిగా గుప్త విద్యల పైన కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి ప్రేమ వివాహాల పట్ల కూడా వీళ్ళు కొద్దిగా ఎక్కువ మక్కు చు మక్కువ చూపిస్తూ ఉంటారు కాకపోతే ఇక్కడ శుక్రుడు ఉచ్చలో ఉన్నా సరే తృతీయాధిపతి అష్టమాధిపతి అవుతారు కాబట్టి మీనరాశి వాళ్ళకి కొద్దిపాటిగా మహాదశలో అంతగా అనుకూలించడానికి కూడా ప్రసెంట్ కలియుగంలో మనకి కనిపించవు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా సరే శుక్రుడు మీనరాశిలో ఉన్న వ్యక్తి మ్యారేజ్ చేసుకున్న తర్వాత వచ్చే భాగస్వామి దగ్గర నుంచి కూడా అదే భక్తి పూర్వకంగా ఉండే ప్రేమని కోరుకుంటారు కాకపోతే వీళ్ళకొచ్చే భాగస్వామి మాత్రం అలాంటి సిచ్యువేషన్స్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు అనమాట అలా అలా వాళ్ళతో రియాక్ట్ అవ్వరు లో సో దాని దానివల్ల కూడా వీళ్ళు కొద్దిపాటిగా ఇబ్బంది పడుతూ ఉంటారు అంటే సోల్ లెవెల్ కనెక్షన్స్ అని మనం చెప్తూ ఉంటాం కదా ఆ ఆత్మ సంబంధితమైన ప్రేమని అనుభూతి చెందాలి అని అనుకుంటూ ఉంటారు ప్రతీది కూడా చాలా నేచర్ తోటి కనెక్ట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు నేచర్కి దగ్గరగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు సముద్రాలకి దగ్గరగా ఉండడానికి నీటి ప్రవాహాలకి దగ్గరగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు ట్రావెలింగ్ ఎక్కువ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు వృశ్చిక సారీ మీనరాశిలో కనుక శుక్రుడు ఉంటే తృతీయాధిపతి కూడా అవుతారు కాబట్టి సెల్ఫ్ ఎఫర్ట్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి కొన్నిసార్లు ఏంటంటే ఎదుటి వాళ్ళు నొచ్చుకోకుండా ఉండడానికి వాళ్ళు వీళ్ళని ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడుతున్నా కూడా వీళ్ళు మనస్తాపం చెందుతారే తప్ప రిటర్న్ మళ్ళీ వీళ్ళు గట్టిగా మాట్లాడేంత ప్రయత్నం కూడా చేయరు సో ఇది ఒకటి డిసడ్వాంటేజ్ అవుతుంది అనమాట అంటే వీళ్ళని గ్రాంటెడ్గా తీసుకునే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి ఎందుకంటే మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి అలాంటి ప్రేమకి చాలామంది అర్హులు ఉండరు సో దానివల్ల కొద్దిపాటిగా వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట గా స్టెబిలిటీ కోరుకుంటూ ఉంటారు రిలేషన్షిప్స్లో అవ్వచ్చు లేకపోతే ఇంటి గృహ వాతావరణంలో అయినా సరే వీళ్ళు రిలేషన్ కుటుంబ సభ్యులతోటి చాలా ప్రేమపూర్వకంగా ఉండే పరిస్థితులు కూడా మనకి ఇక్కడ శుక్రుడు ఉచ్చలో ఉన్నప్పుడు కనిపిస్తూ ఉంటుంది జాతకంలో కనుక మనకి శుక్రుడు గనక పీడించినట్లయితే కనుక ఏ భావాలలో ఎలాంటి అధిపతులతోటి కలిసి ఉన్నారో ఎలాంటి పాపగ్రహ దృష్టిలో ఉన్నారో ఇవన్నీ కూడా మనము చూసుకోవాల్సి వస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకుంటే కనుక శుక్రుడు జన్మజాతకంలో పాడవుతే కనుక వీళ్ళకి లేడీస్తో పడదు స్త్రీలతో పడదు అది ఆడవాళ్ళకు కానివ్వండి మగవాళ్ళకు కానివ్వండి స్త్రీలతోటి పడదు స్త్రీ స్త్రీ శాపం తగలడానికి మనకి మెయిన్ కారకము శుక్రుడు పై పీడించినప్పుడు మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నమాట వీళ్ళకి మ్యారిటల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అంటే ఆ భార్య భర్తల మధ్య చికాకులు రావడము భార్య వల్ల పీడింపబడము లేకపోతే భర్త వల్ల పీడింపబడము లేదా వీళ్ళిద్దరు బాగున్నా సరే ఇతర పర స్త్రీల వల్ల వీళ్ళ రిలేషన్షిప్ పీడింపబడము ఇలాంటివి కూడా మనకి శుక్రుడు పాడైనప్పుడు కనిపిస్తూ ఉంటుంది కొంతమంది ఇప్పుడు యంగ్ జనరేషన్ లో ఉన్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో మనం కామన్ గా చూస్తున్న ప్రాబ్లం ఏంటి పీసీఓఎస్ ప్రాబ్లమ్ మనం చాలా రెగ్యులర్ గా వింటూ ఉన్నాం కదా ముగ్గురులో ఇద్దరికి ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే హార్మోనల్ ఇష్యూస్ ఏవైతే వస్తాయో దానికి శుక్రుడు కారణం అవుతారు పీసీఐఎస్ ప్రాబ్లమ్స్ లేడీస్లో కానివ్వండి ఈ యంగ్ గర్ల్స్లో కానివ్వండి ఏదైతే వస్తూ ఉంటాయో దానికి శుక్రుడే కారణం అవుతూ ఉంటారు మనకి గర్భసంచుకి సంబంధించి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అంటే యూటిరస్ సంబంధించి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉంటాయో యూరినరీ బ్లాడర్లో ప్రాబ్లమ్స్ ఏవైతే వస్తూ ఉంటాయో వాటి అన్నిటికీ కూడా శుక్రుడు పీడింపబడినప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ కొంతమందికి గర్భసంచి పైన సిస్ట్లు ఫామ్ అవుతుంటాయి యూట్రల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి వాళ్ళకి మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా దానికి కూడా ఇక్కడ మెయిన్గా శుక్రుడు కారణం అవుతారనమాట ఎలా శుక్రుడు కారణం అవుతారంటే పాపగ్రహాలతో కలిసి ఉన్నా స్థితిలో ఉన్నా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మనకి జన్మజాతకంలో కాకుండా నవాంసలో కూడా చెక్ చేసుకోవాలి అలాగే వైద్య జ్యోతిష ప్రకారంగా చూసుకుంటే మనకి ద్రెక్క చార్ట్లు చూసుకోవాలి డి సిక్స్ అండ్ డి ఎయిట్ చార్ట్స్ లో చూసుకున్నప్పుడు మనం ఒక నిర్ధారణలోకి రావడానికి హెల్ప్ అవుతుంది అదే ఒక మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఉంటే గనక మనం డి వన్ చార్ట్ రాసి చార్ట్ ఏదైతే చేసుకు చెక్ చేస్తుంటామో అక్కడ నుంచి చూసుకోవాలి అలాగే నవాంశలో కూడా మనం చూసుకున్నట్లయితే గనక ఇలాంటి సిచ్యువేషన్స్ మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉంటాయి సో ఓవరాల్గా ఒక క్వాలిటీ లైఫ్ లీడ్ చేయాలి అని అనుకుంటే కనుక ఎంత కష్టపడుతున్నా కొంతమందికి క్వాలిటీ లైఫ్ ఉండదు వాళ్ళు డబ్బు అవసరంకి డబ్బు ఉండకపోవడము లేకపోతే కటిక పేదరికంలో ఉండడము కటిక దారిద్ర్యంలో ఉండడం ఏంటంటే ఇక్కడ జన్మ జాతకంలో శుక్రుడు పాడైపోయినప్పుడు ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి అన్నమాట అదే కొంతమంది చాలా తక్కువ కష్టపడుతూ ఉంటారు కానీ చాలా రిచ్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు అలాంటి వాళ్ళ యొక్క జన్మజాతకం చూసుకున్నట్లయితే వాళ్ళకి శుక్రుడు బాగున్నాడు అని చెప్పడానికి కూడా వీలుంటుంది ఇంకా కొంతమందికి ఏంటంటే పెళ్ళైన వెంటనే వాళ్ళకి కలిసి రావడం అనమాట అది భార్య కానివ్వండి భర్త కానివ్వండి మ్యారేజ్ అయిన వెంటనే వాళ్ళకి కలిసి వచ్చి విదేశీయానం జరగడం ఇలాంటివి ఏరోప్లేన్లు ట్రావెల్ చేయడం ఇలాంటివి అన్నిటికీ కూడా శుక్రుడు కారణం అవుతాడు కాబట్టి ఈ లగ్జరీ లైఫ్ లీడ్ చేయడానికి శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ మనకు అవసరం అవుతుంది సో ఈ శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎవరిస్తారు అనేది మనము పరిహారాలలో తెలుసుకుందాం శుక్రుడు గనక జన్మజాతకంలో ఏ రాశి వారికైనా సరే ఏ లగ్నం వారికైనా సరే జన్మజాతకంలో కనుక శుక్రుడు పీడింపబడినట్లయితే కనుక వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే ఫస్ట్ మీ లైఫ్ లో లేడీస్ ఎవరైతే ఉంటారో అంటే బిలో ఫిఫ్టీ ఇయర్స్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేయండి వాళ్ళ గురించి తప్పుడు ప్రచారాలు చేయక చేయకుండా ఉండడము వాళ్ళని అప అపనింద పాలయ్యేలాగా చేయకపోవడము వాళ్ళు ఏదైనా ఇబ్బంది పాలన ఉంటే కనుక వాళ్ళకి వీలైనంత మట్టుకు సహాయం చేయడము ఇలాంటివి చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ వస్తూ ఉంటాయి కొంతమంది క్యారెక్టర్ అసాసినేషన్స్ చేసేస్తూ ఉంటారు ఆడవాళ్ళ విషయంలో తెలిసి తెలియకుండా జడ్జ్మెంటల్ స్టేట్మెంట్స్ పాస్ చేయకండి మీ లైఫ్ లో అది లేడీస్ అవ్వచ్చు జెంట్స్ అవ్వచ్చు ఒక స్త్రీని ఇబ్బంది పెట్టేలాంటి పరిస్థితి మీరు వెళ్ళకండి ఎందుకంటే ఇక్కడ దీని వల్ల ఏమవుతుందంటే శుక్రుడు ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే శుక్రుడి యొక్క కర్స్ కి మీరు లోన్ అవుతారు దానివల్ల మీకు స్త్రీ శాపం తగిలే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఎవరైనా భార్యాభర్తల మధ్య గొడవలు అవుతుంటే కనుక ఆ గొడవలని పరిష్కారం చేసి వాళ్ళని కలిపే ప్రయత్నం చేయండి అంటే ఇది రెగ్యులర్ గా మీ ఫ్యామిలీ మధ్యలో ఎక్కడన్నా మీకు తెలిసిన వాళ్ళు మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా డివోర్స్ ఇష్యూస్ అవి అవుతున్నా లేకపోతే భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న చికాకులు వచ్చినా సరే వాళ్ళ సిచ్యువేషన్స్ని మీరు విని వాళ్ళు వాళ్ళకి మీరు కొంచెం కొంచెం మంచి సలహాలు ఇచ్చి వాళ్ళు విడిపోకుండా ఉండడానికి మీరు కొద్దిగా తోడ్పడినట్లయితే కనుక మీకు శుక్రుడు బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా వస్తాయి అండ్ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది అలా కాకుండా ఫైనాన్షియల్గా మీరు కనుక ఇబ్బంది పాలయ్యి ఆర్థికంగా మీరు స్థిరంగా ఉండ ఉండట్లేదు అని అనుకుంటే కనుక రెగ్యులర్గా లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము ప్రతి శుక్రవారం రోజు కూడా లక్ష్మీ అష్టోత్తరం కానివ్వండి లక్ష్మీ అష్టకం కానీ మీరు రెగ్యులర్గా పారాయణం చేసుకుంటూ లేకపోతే ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి శ్రావణ శుక్రవారాలు నాలుగు శుక్రవారాలు ఏవైతే ఉంటాయో నాలుగు శుక్రవారాల్లో స్పెసిఫిక్గా మీరు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కనుక మీరు పూజలు చేసుకున్నట్లయితే దానివల్ల కూడా మీకు శుక్రుడు చాలా మట్టుకు మీకు హెల్ప్ అవుతారు ఒకొక్క బ్లాకేజెస్ అన్ని కూడా క్లియర్ అవ్వడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది డబ్బు వస్తుంది కదా అని చెప్పి డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా ఆ లక్ష్మీదేవిని ఎలా మనము సేవ్ చేసుకోగలము ఎలాగైతే మనము అవసరమైన వస్తువులు మాత్రమే మనం కొనుక్కుందాము అనే ఒక ఆలోచన రావాలి విచ్చలవిడిగా డబ్బులు స్పెండ్ చేయకండి ఒక సిస్టమేటిక్ లైఫ్ లీడ్ చేయండి రెగ్యులర్గా స్నానం చేస్తూ ఉండండి కొంతమంది స్నానం కూడా సరిగ్గా రెగ్యులర్గా చేస్తూ ఉండరు రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి స్నానం చేస్తూ ఉంటారు అలా కూడా చేయడం వల్ల కూడా మీకు అన్హైజీనిక్గా ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి అలాంటి వాళ్ళ దగ్గర నిస్థిరంగా ఉండరు ఆవిడ ఎక్కడుంటే అక్కడ సుగంధ పరిమళమైన పరిస్థితులు ఉంటేనే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది కాబట్టి ఆవిడ కటాక్షం కోసం మనము మనం రెగ్యులర్గా కొద్దిగా హైజీన్ మెయింటైన్ చేస్తూ ఉండాలి డార్క్ కలర్స్ అంటే మనకి నలుపు రంగు దుస్తులు వేసుకోకపోవడము మంచిది కలర్ఫుల్ క్లోత్స్ వేసుకోవడం మంచిది ఎక్కువ మటుకు లైట్ కలర్స్ లైక్ వైట్ కానివ్వండి లైట్ పింక్ కానివ్వండి ఇలాంటి కలర్స్ మీరు కనుక ఎక్కువ పిక్ చేసుకుంటే కనుక దానివల్ల కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అండర్ గార్మెంట్స్ ని కూడా కొద్దిగా క్లీన్గా పెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి దీనివల్ల కూడా మీకు చాలా మటుకు శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది అండ్ డయాబెటీస్ ఒకవేళ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా మీరు శుక్ర శుక్రవారం రోజు లక్ష్మీదేవి కోసం మీరు స్పెసిఫిక్గా పూజలు చేయించుకోవడము నవగ్రహాలలో శుక్రుడు ఉంటారు అక్కడ ఆ శుక్రుడికి మీరు దాదాపు ఇరవై వేల సార్లు జపం చేయించండి ఎవరైనా దగ్గరలో ఉన్న బ్రాహ్మణుడితోటి మాట్లాడుకొని ఇరవై వేల జపాలు చేయించుకొని బొబ్బర్లు దానం చేయండి మీకు వీలు కుదిరినన్ని సార్లు మీరు బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతాయి అండ్ అలా కాకుండా మీరు పాలు దానం చేయొచ్చు పెరుగు దానం చేయొచ్చు పంచదార దానం చేయవచ్చు పంచదార కూడా కిలోంబావు పంచదార పాలు ఒక లీటర్ పాలు లేకపోతే ఒక లీటర్ పెరుగు ఇలాంటివి కూడా మీరు శుక్రవారం రోజు మీకు వీలు సార్లు మీకు ఆర్థిక స్థితి బాగుంటే కనుక మీరు మీరు రెగ్యులర్గా చేసుకోవడం వల్ల కూడా మీకు ఒకవేళ వివాహ సంబంధిత ఇబ్బందులు ఏవైనా ఉండి మీ భార్య కానీ భర్త కానీ మీకు వివాహంలో ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారు ఆర్థికంగా బాగోట్లేదు కుటుంబం కుటుంబంలో అశాంతిగా ఉంది అని వాళ్ళు ఈ పరిహారాలు అన్నీ చేసుకోవడం వల్ల కూడా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి ఇంట్లో వీలైనంత మట్టుకు ధూపం వేస్తూ ఉండండి అండ్ రెగ్యులర్ గా సెంట్ ఎక్కువ వాడడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి రూమ్ రిఫ్రెష్నర్స్ దొరుకుతూ ఉంటాయి అది ది రోజు ఫ్రేగ్రెన్స్ ఉంటే గనక మీకు ఇంకా లక్ష్మీదేవి కృప ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి శుక్రవారం రోజు మాత్రము వీలైనంత మట్టుకు ఇల్లు క్లీన్గా పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి కళ్ళు వేసి వేసి రెగ్యులర్గా ఇల్లు ఫ్లోర్ క్లీనింగ్ చేసుకున్నట్లయితే కూడా మీకు నెగిటివిటీ దూరమై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి చాలా మట్టుకే హెల్ప్ అవుతుంది అండ్ అలా కాకుండా మీ లైఫ్ మీ లైఫ్లో లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని వాళ్ళకి ఏదన్నా కొనిపెట్టాలనుకుంటే కనుక వాళ్ళకి కాల పట్టీలు కొనిపెట్టడము లేకపోతే మీ స్తోమతకి తగ్గట్టుగా పువ్వులు తెచ్చిపెట్టడము లేకపోతే వాళ్ళకి అవసరమైన గాజులు కొనిపెట్టడము చిన్న చిన్న పిల్లలు ఉంటారు ఆడపిల్లలు వాళ్ళకి ఏదైనా కాస్మెటిక్స్కి సంబంధించి బొట్టు పిల్లలు బౌడర్ ఇట్లాంటివి ఏవి మీరు మీకు స్థాయికి తగ్గట్టుగా మీరు చిన్న చిన్న రెమెడీస్ శుక్రవారం రోజు కనుక చేసుకున్నట్లయితే మీకు శుక్రుడు అనుకూలంగా ఉంటాడు తీవ్ర స్థాయిలో కనుక శుక్రుడు పీడింపబడినట్లయితే కనుక జన్మ శుక్ర రాహుల యుద్ధి ఉండడము శుక్ర కేతువుల యుద్ధి ఉండి మీకు మ్యారేజ్ విషయంలో ఇబ్బందులు అవుతున్నాయి అనుకుంటే కనుక అదే శుక్రుడు నీచ స్థితిలో ఉండి రాహుతో కలిసి ఉన్నట్లయితే కనుక సువాసిని పూజ చేయించుకోవడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి కాబట్టి మీకు దగ్గరలో ఉన్న అయ్యగారులను ఎవరినైనా కాంటాక్ట్ అయ్యైనా సరే మీరు సువాసిని పూజ విధానం తెలుసుకొని కూడా మీరు చేసుకోవచ్చు ఆర్థికంగా మెరుగులోకి రావాలి అనుకుంటే దీపలక్ష్మి దీప పూజ కూడా చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి కాకపోతే మీరు నమ్మకంతో అమ్మవారి యొక్క బ్లెస్సింగ్స్ కోసము మీరు నమ్మకంగా గుడ్డిగా ఆవిడ ఉన్నారు మన వెంట ఒక శక్తి మనల్ని నడిపిస్తుందని మీరు నమ్మినట్లయితే మీకు చేసే ప్రతి పనిలో కూడా మీకు సక్సెస్ వెంట వెంట మీకు ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి